Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి జున్నుని తీసుకొని పార్టీకైతే బయలుదేరుతుంది. మరోపక్క వివేక్ జానుకి ఒక డ్రెస్ ఇచ్చి త్వరగా రెడీ అవ్వమని చెప్పంగానే నేను కూడా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతాను, గంటల గంటలేమీ నాకు అక్కర్లేదు అని చెప్పేసి జాను అంటూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, ఈ గొడవలు సరే సరే, మీరు త్వరగా రెడీ అవ్వండి అని చెప్పేసి లక్కీ పాప అయితే రెడీ అవ్వమని చెప్పేసి అంటుంది. ఇక లక్కీ హాల్లోకి కిందకి వచ్చేస్తూ ఉండగా అరవింద అంటూ ఉంటుంది, ఏంటే ఆ ఫ్రెండేమో కానీ నువ్వు మాత్రం ఇంట్లో చేస్తున్న హడావడి మామూలుగా లేదనుకో. అవును, ఈరోజు జున్ను బర్త్డేనా అని అనగానే కాదు నానమ్మ అని చెప్పేసి అనగానే కాదా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. నానమ్మ ప్లీజ్ నానమ్మ, ఈ విషయం నువ్వు ఎవరితోనూ చెప్పొద్దు నానమ్మ, నేను జున్నుకి ప్రామిస్ చేశాను పార్టీకి వస్తాను అని చెప్పి, డాడ్ రాడు కదా అందుకోసమే ఇలా జున్ను పేరు ఎత్తుకోకుండా బర్త్డే అని చెప్పాను. అక్కడికి వెళ్ళిన తర్వాత డాడ్ని ఎలా కూల్ చేయాలో నాకు తెలుసులే అని అనగానే, సరే నువ్వు మామూలు చిచ్చర పిడుగు కాదే, ఆరడుగులున్న నా కొడుకుని నీ మాటలతోటి వాణ్ణి కూల్ చేసేస్తాను అంటున్నావు. తండ్రి కూతుల మధ్యలో నేనెందుకు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, తర్వాత సంబంధం నాకైతే ఏమీ లేదు అని అరవింద అంటూ నవ్వుతూ ఉంటుంది. ఈ లోపల మిత్ర సరే అయితే బయలుదేరదామా అని చెప్పేసి అనగానే వివేక్ జాను వాళ్ళు కూడా కిందకైతే వచ్చేస్తారు. వీళ్ళ నలుగురు కూడా కలిసి పార్టీకైతే బయలుదేరుతారు. ఇక లక్ష్మి జున్నుని తీసుకుని పార్టీకైతే వచ్చేస్తుంది కదా రిసార్ట్లో. అందరూ కూడా లక్ష్మి దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ మేడం, కంగ్రాచులేషన్స్ మేడం అని చెప్పేసి బొకే ఇస్తూ లక్ష్మికి అందరూ కూడా welcome చెప్తూ ఉంటారు. Lakshmi thank you, thank you so much అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక మన ఇందిరమ్మ లక్ష్మిని తీసుకొని వచ్చి, అమ్మ లక్ష్మి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు ఏదో విజయం సాధిస్తే నేను సాధించినంత గొప్ప సంతోషం నాకు వచ్చింది అని చెప్పేసేసి ఇందిరమ్మ అంటూ ఉంటుంది. మీ మంచి మనస్తత్వం అది, అందుకనే కదా నాకు నా కొడుక్కి కూడా ఈ మీ ఇంటిలో మీ మనసులో చోటుని ఇచ్చారు అని అంటూ ఉంటే, చూడు లక్ష్మి, నువ్వు ఎప్పటికీ కూడా మన ఇల్లు మీ ఇల్లు అని అస్సలు అనవద్దు, నువ్వు మా ఇంటి అమ్మాయి అయిపోయావు, చూసావా ఇక్కడ నిన్ను ఎంతమంది అభినందిస్తున్నారో అని చెప్పేసేసి ఇందిరమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అందరూ విషెస్ చేసేస్తూ ఉంటారు కదా, ఇంకా ఆఫీస్ స్టాఫ్ వరకు విషెస్ చేస్తారు. ఇక బయట వాళ్ళు మెల్లమెల్లగా పార్టీకి వస్తూ ఉంటారు. అప్పుడు మన లక్ష్మికి అర్థమైపోతూ ఉంటుంది, ఇప్పుడు నేను ఇక్కడే ఇంకోసేపు ఉంటే ఇంకెవరైనా బిజినెస్ పార్ట్నర్స్ రావచ్చు, అప్పుడు నేను దొరికిపోవచ్చు. కాబట్టి ఇక నేను రూమ్లోకి వెళ్తానండి, రూమ్లో రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి అనగానే, అలాగేనమ్మా లక్ష్మి, నువ్వు మాట ఇచ్చిన ప్రకారం పార్టీకి వచ్చావు, మాకు అదే పదివేలు, ఇక నువ్వు రూమ్లోకి వెళ్ళమ్మా, నీకు ఇష్టమైతేనే బయటికి రా, లేకపోతే లేదు, సరేనా అని చెప్పేసి అనగానే అలాగే ఆంటీ అని చెప్పేసేసి, జున్ను నువ్వు అందరినీ విష్ చేస్తూ ఉండు, పెద్దవాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి, అర్థమవుతుందా? నీకేమైనా కావాల్సి వస్తే నేను ఈ గదిలోనే ఉంటాను, సో నువ్వు నా కోసం నన్ను ఏదైనా వచ్చి అడుగుతూ ఉండు, ఎవరితోనూ గొడవ పెట్టుకోకూడదు, అర్థమైందా అని అనగానే, నాకు తెలుసులే అమ్మా, నేను ఎవరితోనూ గొడవ పెట్టుకోను, గొడవ పెట్టుకుంటే ఒక్క లక్కీ వాళ్ళ డాడీతోనే గొడవ పెట్టుకుంటాను అంతే అని చెప్పేసి అనగానే, అదిగో చూడు మళ్ళీ ఎవరితోనూ గొడవ పెట్టుకోకూడదని అమ్మ చెప్తుంది కదా అని అనగానే, ఓకే అమ్మా సరే అయితే అని చెప్పేసేసి ఇక జున్ను అయితే పార్టీలోకి వెళ్ళిపోతాడు. పక్కనే ఒక గెస్ట్ రూమ్ ఉంటే లక్ష్మి అందుట్లో అయితే కూర్చొని ఉంటుంది. ఒకప్పుడు నందన్ ఫ్యామిలీలో ఇటువంటి మీటింగ్స్ ఎన్నో జరిగేవి. మిత్రగారిని అందరూ వచ్చి అప్రిషియేట్ చేస్తూ ఉండేవాళ్ళు. అత్తయ్య మావయ్య చాలా గర్వంతో అందరితోనూ కూడా విషెస్ చెప్పుకుంటూ వాళ్ళ ముఖంలో ఆనందాన్ని చూసేదాన్ని. నేను ఇచ్చిన ఒక చిన్న కొటేషన్ ద్వారా ఆ ఆనందం, ఆ సంతోషం ఆ నందన్ ఫ్యామిలీకి దూరం అయిపోయి ఇప్పుడు వీళ్ళకొచ్చింది. నేను తెలిసి చేశానో తెలియక చేశానో తప్పు నాకు తెలియటం లేదు అని చెప్పేసి లక్ష్మి వాళ్ళ అత్తయ్యకి సంబంధించిన పార్టీలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఒక అక్కడ వచ్చేసి కారు అయితే ఆపుతారు. కారులో నుంచి ఫస్ట్ ఫస్ట్ మిత్ర అయితే దిగుతాడు. అనుకున్నట్టుగానే అయ్యింది. మిత్ర గారు కూడా ఈ పార్టీకి వస్తున్నారా అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది లక్ష్మి. అయితే మరో పక్క లక్ష్మి లక్కీని చూసి షాక్ అయిపోతుంది. డాడ్ రా డాడ్ అని చెప్పేసి అనగానే, బర్త్డే పార్టీ అన్నావు కదా, ఎక్కడ బర్త్డే పార్టీ కొంచెం కూడా నాకు కనిపించడం లేదే అని చెప్పేసి అనగానే అప్పుడు వివేక్ జాను కూడా, అవును లక్కీ, నువ్వు బర్త్డే పార్టీ అన్నావు కదా, ఇక్కడేంటి బర్త్డే పార్టీలా ఏం కనిపించడం లేదు అని అనగానే, డాడ్ ఇది బర్త్డే పార్టీ కాదు, జున్ను వాళ్ళ డాడ్ది ఇక టెండర్ గెలిచిన పార్టీ అని అనగానే మిత్ర షాక్ అయిపోతాడు. లక్కీ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని అనగానే, సారీ డాడ్, నేను నా ఫ్రెండ్ బ్రోకి మాట ఇచ్చాను మిమ్మల్ని తీసుకుని వస్తాను అని చెప్పి, ఇక్కడ దాకా వచ్చి లోపలికి వెళ్ళకపోతే బాగోదు డాడ్, ప్లీజ్ డాడ్, నా గురించి డాడ్ అని చెప్పేసి అనగానే అప్పుడు అంతలా బా బాధపడుతుంది కదా బావగారు, మీరు ఎప్పుడైనా లక్కీ మాటను కాదు అన్నారా చెప్పండి, కాబట్టి మనం ఇప్పుడు లోపలికి వెళ్లాల్సిందేమో అని అనగానే, అవును లోపలికి వెళ్లాల్సిందే, లక్కీ నన్ను అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకుని వచ్చినా కూడా అర్జున్ వెనకాతల నడిపించిన ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి. అచ్చం లక్ష్మీలా కొటేషన్ చేసి లక్ష్మీలా ప్రతి పాయింట్ని నోటౌట్ చేసిన ఆ వెనకాతల ఉన్న ఆ అమ్మాయి ఎవరో ఈ పార్టీకి లోపలికి వెళ్తే తెలిసిపోతుంది కదా, ఇక్కడ దాకా వచ్చి ఆ అవకాశాన్ని నేనెందుకు వదులుకోవాలి అని చెప్పేసి మిత్ర కూడా లోపలికైతే వెళ్తాడు. ఇక వెంటనే నమస్కారం అండి అని చెప్పేసి జున్ను విష్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా అతి వినయమా అని అనగానే, అతి వినయం కాదు, మీరు మా పార్టీకి వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అని మా అమ్మ చెప్పింది అని అనగానే, సర్ సర్లే, ఎదుటి వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వడం ఇంటికి వస్తేనే కాదు పెద్దవాళ్ళకు ఎక్కడైనా రెస్పెక్ట్ ఇవ్వాలని మీ అమ్మ చెప్పలేదా అని చెప్పేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. డాడ్ ప్లీజ్ డాడ్ అని చెప్పేసేసి లక్కీ పాప జున్ను నా కోసమే వెయిట్ చేస్తున్నావా అని అనగానే అవును లక్కీ అని అంటూ ఉంటే, సరే అయితే బ్రో నేను వచ్చేసాను కదా, ఇక పార్టీ మామూలుగా ఉండదు, పద పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా ఉంటూ ఉంటారు. అర్జున్ మిత్రకు కంగ్రాచులేషన్స్ అయితే చెప్తూ ఉంటాడు. ఓ మిత్ర, ఫస్ట్ టైం నువ్వు నా పార్టీకి వచ్చావంటే నేను నమ్మలేకపోతున్నాను. నీకు నేను ఇన్విటేషన్ పెట్టాను, అయినా ఏమోలో రావు అనుకున్నాను, కానీ ఇదంతా కూడా ఒక స్పిరిట్గా తీసుకొని ముందుకొచ్చావన్నమాట అని అనగానే, బిజినెస్లో ఒకరి ఎదుగుదల అదే పూర్తిగా ఎదుగుదలలాగా ఎందుకు ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ చాలానే ఉంటాయి. అయినప్పటికీ కూడా నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఏం తక్కువ, అలానే దూసుకు వెళ్ళిపోతూ ఉంటుంది. బైది బై, నువ్వు ఒక్కడవే పార్టీ చేసేసుకుంటున్నావు, కానీ అసలు నీకు టెండర్కి ఇచ్చిన టెండర్ దక్కడానికి గల కారణం నువ్వు కాదు అని చెప్పేసేసి బయట అందరూ మాట్లాడుకుంటున్న మాటలు. మరి ఇంత పెద్ద పార్టీని అరేంజ్ చేసావు, ఇంత గ్రాండ్గా డిన్నర్ని అరేంజ్ చేస్తున్నావు, ఇంత పెద్ద కేక్ని కట్ చేపిస్తున్నావు, అసలు అసలు వాళ్ళను స్టాఫ్ని గుర్తించడం చేత కదా అర్జున్? క్రెడిట్ అంతా నీ మీద వేసుకొని నీ భుజాల మీద గెలుపోని ఒక విషయంతో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నావు. అదే నేనైతేనా ఇప్పుడు ఏ అమ్మాయి అయితే టెండర్ వేసిందో తనను ఇక్కడ నుంచోపెట్టి అందరి చేత ఇక ఆవిడికి క్లాప్స్ కొట్టించి ఇంకా వాళ్ళ జీవితంలో గొప్పగా ఎదగాలని చెప్పేసేసి తనకి ఎంతో వెనక నుంచి ముందుకు నడిపించేవాణ్ణి. కానీ నువ్వు మాత్రం చెయ్యని దీనికి హ్యాపీగా విజయం నీది అని ముందుకు వెళ్తున్నావు. ఇంతకీ ఆ అమ్మాయిని మాకు పరిచయం చేస్తావా? ఇక టాలెంట్ ఉన్న స్టాఫ్ని గుర్తించటం కాదు, ఇక వాళ్ళను మన అందరి నలుగురిలోనూ పరిచయం చెయ్యాలి కూడా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మన మిత్ర అయితే ఈ మాటలన్నీ కూడా లక్ష్మి విని షాక్ అయిపోతూ ఉంటుంది. అర్జున్ గారిని మిత్ర గారు రెచ్చగొడుతున్నారు, బహుశా అనుమానం వచ్చినట్టు ఉంది. అలాంటి టెండర్ నేనే కదా వేస్తాను, అందుకని మిత్ర గారు ఇలా అడుగుతున్నట్టున్నారు. అసలు మిత్ర గారు ఆ పాప ఎక్కడి నుంచి తీసుకొని వచ్చినట్టు? లక్కీ పాప డాడీ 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 అని అంత ప్రేమగా పిలుస్తుంది. మిత్రగారు కూడా ఇష్టం లేకపోయినా కూడా ఇక ఓడిపోయిన వాళ్ళ పార్టీకి వచ్చారు అంటే లక్కీ పాపను ఎంతగా ప్రేమిస్తున్నారో అర్థమవుతుంది. అంటే మిత్రగారు తన కూతురుగా చూసుకుంటున్న ఈ పాప అసలు ఎవరు? మిత్రగారు పెళ్లి చేసేసుకున్నారా మనీషాని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. లేదు లేదు, మిత్రగారు పెళ్లి చేసుకుంటే అమ్మ నాకు మనీషాని చెప్పేది కదా, నాకు అమ్మ లేదు అని చెప్పేసేసి ఇక లక్కీ జున్నుతో చెప్పింది. అమ్మ ప్రేమలాగా మిమ్మల్ని కనిపిస్తున్నారని కూడా నాకు చెప్పింది.
తనకు అమ్మ లేదు అన్న విషయం క్లారిటీలో ఉంది, డాడీ మాత్రమే ఉన్నారు. మరి ఇంతకీ లక్కీ పాప అమ్మ ఎవరై ఉంటారు? మిత్రగారు మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారా? ఆ అమ్మాయి ఇంకెక్కడో ఉందా అని చెప్పేసేసి ఇక లక్ష్మి పక్కన ఉన్న లక్కీ పాపను చూసిన తర్వాత మిత్రగారు పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఎవరవుతారు, మరి అమ్మాయి ఈ అమ్మాయికి ఎందుకు దూరమైంది, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ ఉంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా పార్టీలో వచ్చేసేసి అర్జున్ నోరు మూసుకోవటంతో ఏంటి నోరు విప్పి సమాధానం చెప్పటం లేదు అని చెప్పేసి అనగానే అప్పుడు అర్జున్ అంటూ ఉంటాడు, చూడు మిత్ర, నేను కూడా టాలెంట్ని గుర్తించడంలో నెంబర్ వన్ స్థానంలోనే ఉంటాను. యాక్చువల్గా ఈ పార్టీ అంతా తన కోసమే చేశాను. అయితే ఏం జరుగుతుంది అంటే ఈ టెండర్ వేసినప్పటి నుంచి తనకు ఇప్పటికీ ఒక లక్ష కాల్స్ అయితే వచ్చాయంట. మా కంపెనీకి రండి, మా కంపెనీకి రండి, మేము మీకు ఇంత శాలరీ ఇస్తాము అని చెప్పేసేసి. కానీ తను ఏంటి అంటే ఫస్ట్ టైం జాబ్ చేయటమే నా కంపెనీలో జాబ్ చేసింది కాబట్టి నమ్మక ద్రోహం చెయ్యనండి, మన కంపెనీలో ఉంటాను, ఇప్పుడు నేను బయటకు వస్తే ఇంకా ఇంకా నా మీద ప్రెజర్ పడుతుంది అని చెప్పేసేసి తను క్యాజువల్గా వచ్చి అందరినీ పలకరించేసి వెళ్ళిపోయింది. అటువంటి స్టాఫ్ దొరకటం నా అదృష్టం అని చెప్పేసేసి లక్ష్మిని ఊహించుకుంటూ అర్జున్ అయితే సమాధానం చెప్తూ ఉంటాడు. ఓహో, ఇది కూడా జరిగిందనమాట, సర్లే అది కూడా నిజమే అయి ఉంటుందిలే, ఎందుకంటే కంపెనీ మొత్తంలో ఒకే ఒక్కరు తెలివైన వాళ్ళు ఉంటే వాళ్ళను ఎలా కాపాడుకోవాలా అని ఇలానే మరి డైరెక్టర్లు సీఈఓలు కంగారు పడాల్సి వస్తుంది. అసలు టాలెంట్ మనలో ఉందనుకో ఇక మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, అటువంటి టాలెంట్ నా దగ్గర చాలానే ఉంది అన్నట్టుగా మిత్ర అయితే మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా జున్ను వచ్చేసేసి, టీచర్ టీచర్ మీరు అస్సలు కొంచెం కూడా మా అమ్మతో మాట్లాడలేదు కదా స్కూల్లో కూడా, మా అమ్మను పరిచయం చేస్తాను రండి అని చెప్పేసి అనగానే అలాగే జున్ను పద మీ మమ్మీని పరిచయం చేద్దు అని చెప్పేసి జున్ను వచ్చేసేసి మన జానుని లోపలికైతే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే జాను లోపలికి వెళ్ళంగానే అమ్మ అని అనగానే ఏంటి జున్ను అని చెప్పేసి లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకేముంది, లక్ష్మి తన చెల్లెల్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జాను కూడా లక్ష్మిని చూసి అలానే ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే జున్ను జున్ను నువ్వు ఎక్కడున్నావు అని చెప్పేసేసి లక్కీ పాప వెతుక్కుంటూ వస్తుంది. బ్రో ఇక్కడున్నాను బ్రో అని అనగానే ఇక్కడున్నావా జా టీచర్ మీరేంటి ఇక్కడున్నారు, అక్కడ మా బాబాయ్ మీ గురించి వెతుక్కుంటున్నారు అని అనగానే ఒక పావు గంటలో వస్తానని మీ బాబాయ్కి చెప్పండి, మీరు వెళ్ళి ఆడుకోండి అని అనగానే ఓకే టీచర్ అని జున్ను ఉన్నో లక్కీ పాప ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే లక్ష్మి డోర్ని వేసేస్తుంది, లాక్ చేసేస్తుంది. అక్క ఏంటక్కా నిన్ను చూస్తుంటుంటే నా కళ్ళు నన్ను ఏమైనా మోసం చేస్తున్నాయా అని అనిపిస్తుంది. నువ్వు బ్రతికే ఉన్నావు, నా అక్క బ్రతికే ఉంది. నువ్వు బ్రతికే ఉండి ఎందుకక్కా ఈ ఐదు సంవత్సరాలు మాకు కన్నీళ్ళని మిగిల్చావు, ఎందుకక్కా ఇదంతా చేశావు అని చెప్పేసేసి జాను ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి గట్టిగా హక్ చేసుకొని, నన్ను క్షమించు జాను, నన్ను క్షమించు. తాలిబొట్టు కట్టించుకొని అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత నా అత్తింటి కుటుంబం నా భర్త గురించి మాత్రమే ఆలోచించి ఇదంతా చేశాను. నాకు ఒక చెల్లెలు ఉంది, ఆ బాధ్యతను నెరవేర్తించాలి అన్నది ఏ కోసానా కూడా మర్చిపోయి ఇప్పుడు దాకా అత్తింటి కుటుంబం కోసమే ప్రతి క్షణం తహతహలాడాను. నిన్ను దూరం పెట్టాను, నీకు నేను అన్యాయం చేశాను, నీ బాధ్యతను నేను పట్టించుకోలేకపోయాను జాను, నన్ను క్షమించు జాను అని అంటూ ఉంటే, అక్క ఏం మాట్లాడుతున్నావు, నన్ను నువ్వు పట్టించుకోకపోవడం ఏంటి, అసలు ఏమైందక్క, నువ్వు ఈ పార్టీలో ఉండడం ఏంటి, ఇక్కడ నిన్ను జున్ను అమ్మ అని పిలవడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదక్కా అని అనగానే, చెప్తాను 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 జాను చెప్తాను, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును జాను, మిత్ర గారు నేను చనిపోయానని చెప్పేసి మరో పెళ్ళేమైనా చేసుకున్నారా అని అనగానే, లేదక్క బావగారు అసలు పెళ్లి మీద ఇంట్రెస్టే లేదు అని అంటున్నారు. మనీషా ప్రతిరోజు బావగారిని పెళ్లి చేసుకోమని అంటున్నప్పటికీ కూడా ఆ విషయం ఒకటి మాత్రం మాట్లాడొద్దు అని బావగారు సీరియస్ అయిపోతున్నారు అని అంటూ ఉంటుంది. అవునా, మరి లక్కీ పాప అని చెప్పేసి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంటే అది అక్క, బావగారోళ్ళు ఒకసారి ఏదో అసిస్టెంట్ పని మీద బయటకైతే వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ చెల్లెలకు శ్రీమంతం జరిపించారు. వాళ్ళ చెల్లెలు చీకట్లో డెలివరీ అయిపోయిందంట. కానీ తర్వాత వచ్చేసేసి తను స్పృహ కోల్పోయింది, పాప పుట్టింది. తర్వాత తనకి బాబు కూడా పుట్టాడంటక్క. కాకపోతే ఆవిడకి ఏం కష్టం వచ్చిందో బాబుని తీసుకొని ఎవరికంటా కనబడుకోకుండా వెళ్ళిపోయిందంట. కానీ ఆవిడకు కవల పిల్లలు పుట్టారు. ఇక ఆడపిల్ల వచ్చినప్పటి నుంచి బావగారి జీవితంలో అంతా మంచే జరుగుతుందని బావగారు ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చి పెంచుకొని దత్తత తీసుకున్నారు. అంతే తప్ప మరి ఇంకేమీ లేదక్క. ఇప్పుడు నీ గురించి చెప్పు అని చెప్పేసేసి జాను అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి కుప్ప కూలిపోతుంది. అంటే నాకు కవల పిల్లలా, నా కవల పిల్లలా, లక్కీ నా కూతురా అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క, లక్కీ నీ కూతురు అవడం ఏంటి, జున్ను నీ కొడుకు అవడం ఏంటక్క, ఇదంతా నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదక్క అని అనగానే, చెప్తాను జాను చెప్తాను అని చెప్పేసేసి లక్ష్మీ మిత్ర గారు ఇద్దరు కూడా పెళ్ళైనమ్మటనే హనీమూన్కి వెళ్తారు కదా. అక్కడ హనీమూన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన తర్వాత తీరా ఇంటికి వస్తే మనీషా వాళ్ళ అమ్మ అనంత చనిపోతుంది. అప్పుడు మనీషా మా అమ్మ చనిపోవడానికి గల కారణం అరవింద ఆంటీనే అని పోలీస్ కేసు పెట్టి అరవింద్ ఆంటీను జైలుకు పంపించి జీవితాంతం చిప్పకూడు తినేటట్టు చేస్తాను. ఇక అప్పుడు భార్య చిప్పకూడు తిని జైలుకి వెళ్ళింది కాబట్టి జయదేవ్ కూడా చస్తాడు అని చెప్పేసేసి మనీషా లక్ష్మికి బెదరకొట్టడం, ఇంట్లో ముసలావిడ కొడుకు కొడలు ఇద్దరు అలా అయిపోయారని, ముసలావిడ గుండెపోటుతో చచ్చిపోతుందని, తల్లి తండ్రి అలా అయిపోవటం, ఇంట్లో ఉన్న మిత్ర ఒంటరిగా మిగిలిపోవటంతో మిత్ర బిజినెస్లో పతనమైపోతాడని, ఇలా ఎన్నో ఎన్నో మనీషా చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని లక్ష్మి పూర్తిగా ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయానన్న మాట అయితే మన జానుకైతే చెప్పేస్తుంది. జాను ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి చెప్తూ ఉంటుంది, జాను ఇదంతా కూడా ఒక కలలాగా పీడకలలాగా మిగిలిపోయింది. కానీ ఏం చేస్తాను, మనీషా ఏదైనా చేయగలదు. నాకు చాలా టెన్షన్గా ఉంది. రేపొద్దున్న లక్కీ నా కూతురని తెలిస్తే మనీషా ఏదైనా చేసేస్తుంది, నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే, అక్క ఇవన్నీ పక్కన పెట్టేసేయక్క, ఇంతకాలం నువ్వు బిడ్డల్ని కని దూరంగా అయిపోతావా? ఆ ఇంట్లో మహారాణిలా ఉండాలి అక్క. ఇద్దరు పిల్లలతో బావగారు నువ్వు కలిసి ఉంటే నాకు చూడాలనిపిస్తుందక్క. నేను అత్తయ్య గారికి చెప్తాను, జరిగిందంతా బావగారికి అర్థమయ్యేటట్టు చెప్తారు. నువ్వు తిరిగి మళ్ళీ ఆ ఇంటికి వచ్చేసేయక్క అని చెప్పేసేసి జాను లక్ష్మిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. నాకు మాత్రం ఇష్టం లేదా జాను, కాకపోతే నేను చెప్పింది చెప్పినట్టు తప్పకుండా జరుగుతుంది. కేసుని ఎప్పటికైనా బయటకు తీస్తాను అని ఆ రోజే నాకు మనీషా వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు గనక నేను ఇంటికి లక్ష్మికి మనీషాకి ఎదురుపడితే అత్తయ్యను జైలుకు పంపిస్తుంది. ఇంట్లో ఉన్న పెద్దావిడ గుండె ఆగి చనిపోతుంది. ఇక ఇల్లు వడ్లకాడిలా మారిపోతుంది. నేను దూరంగా ఉంటే ఆ కుటుంబం అంతా కలిసిమెలిసి ఉంటారు. నేను ఒక్కదాన్ని ఆ ఇంటికి వస్తే ఆ కుటుంబం అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది జాను. అందుకోసమే నా కుటుంబం క్షేమంగా ఉండటం కోసం ఇదంతా చేశాను. దయచేసి ఈ నిజాన్ని ఎవరికీ చెప్పను అని, నేను ఎదురుగా పడినట్టు కానీ నాతో మాట్లాడినట్టు కానీ ఎవరితోనూ షేర్ చేయనని నాకు ప్రామిస్ చేయి జాను అని చెప్పేసి అనగానే ప్రామిస్ అక్క అని అంటూ ఉంటుంది. జాను, నా అత్తింటి వారి ఇది కీర్తి ప్రతిష్టల గురించి ఆలోచించి నీ గురించి ఆలోచించడం మర్చిపోయాను. వివేక్ నువ్వు ప్రేమించుకుంటున్నారు కదా, వివేక్ నువ్వు పెళ్లి చేసుకోవాలి జాను అని అనగానే నాకు అలానే ఉందక్క, కాకపోతే దేవయాని ఆంటీ అసలు చిన్నత్తయ్య సంగతి నీకు తెలిసిందే కదా, నేనంటేనే నా మీద నిప్పులు చెరుగుతుంది అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, నా జీవితంలా నీ జీవితం కాకూడదు జాను. మరి ఇంకొక విషయం చెప్తాను, ఇక ఆ చిన్నత్తయ్య ఎప్పటికీ ఒప్పుకోరు కాబట్టి మీరే మిత్రగారితో మాట్లాడి ఇద్దరు కూడా ఏ గుడిలోకి వెళ్ళి పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నావక్క అని అనగానే నువ్వు ఇంకా ఒంటరిగా ఉండకూడదు జాను, తోడుగా వివేక్తో ఆ ఇంట్లో ఉండాలి. ఆ ఇంట్లో లక్కీ కూడా అమ్మ ప్రేమకు చాలా దూరం అయిపోతుంది. పిన్నిగా నువ్వే లక్కీకి ప్రేమను చూపించాలి అని చెప్పేసేసి అనగానే అక్క అది అని అంటూ ఉంటే ఇంకా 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 అంటే చిన్నత్తయ్య అస్సలు ఊరుకోదు. మంచి ముహూర్తం చూసుకొని గుడిలో పెళ్లి చేసుకొని వెళ్తే మిత్రగారు, అరవింద్ అత్తయ్య గారు అందరూ మీకు సపోర్ట్ చేస్తారు జాను. నాకు నా మాటను కాదనొద్దు. నువ్వు వివేక్ని పెళ్లి చేసుకోకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసేసి లక్ష్మి అయితే తన మీద ఒట్టు వేయించుకుంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా బావగారికి మళ్ళీ గండాలు వస్తాయని చెప్తున్నారక్క, నాకు చాలా భయంగా అనిపిస్తుంది. ఇంతకాలం నువ్వు ఉన్నావు కాపాడావు అనుకున్నాం, ఇప్పుడు నువ్వు లేవు, బావగారిని ఎవరు కాపాడతారా అనుకున్నాం, కానీ ఇప్పుడు నువ్వు ఉన్నావు. కానీ బావగారిని కాపాడడానికి ఎక్కడికి వస్తావు, ఎంత దూరం వెళ్తావు, నాకేం తెలియటం లేదక్క అని అనగానే, నువ్వు పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలి జాను. కోడలుగా అడుగు పెడితేనే ఆ ఇంట్లో మనీషా ఏం చేస్తుంది, మనీషా ఇంకా కంపెనీలో ఏవేవో ప్లాన్లు వేస్తుందనే విషయం కూడా ఈ మధ్య నాకు అందుతుంది. అదే నువ్వు ఆ ఇంటికి వెళ్ళావి అనుకో, మనీషా ఏం చేస్తుంది, మిత్రగారు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఉండబోతున్నారు, ఇవన్నీ నాకు తెలిస్తే నా నీ కారణంతోనైనా స్వార్థంతో ఆలోచిస్తున్నాను అనుకోవద్దు. అప్పుడు నేను మిత్రగారిని కాపాడుకోవచ్చు జాను, నువ్వు ఆ ఇంటి కోడలుగానే ఉండాలి జాను అని చెప్పేసేసి లక్ష్మి ప్రామిస్ అయితే చేసుకుంటుంది. ఈ రకంగా లక్ష్మికి మాట ఇచ్చేస్తుంది జాను. ఆ తర్వాత అందరూ పార్టీ అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత మార్నింగ్ వివేక్ నీతో మాట్లాడాలి, టెంపుల్కి రా అని చెప్పేసి జాను వివేక్ని తీసుకొని టెంపుల్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత లక్ష్మిని కూడా టెంపుల్కి రమ్మని చెప్పంగానే వివేక్కి కనిపించుకోకుండా మన జా లక్ష్మి అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తుంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక వివేక్ తరపున మిత్ర అయితే వస్తాడు. ఇక లక్ష్మి కనపడుకోకుండా, ఎవరికీ కనపడుకోకుండా గుడిలో పెళ్లి చేసుకున్న తన చెల్లెలికి వివేక్కి అక్షింతలేసి ఆశీర్వదిస్తుంది. వాళ్ళు మిత్ర దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక అరవిందకు ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకున్నారు అని చెప్పేసేసి ఇంటికైతే ఆహ్వానిస్తారు. దేవయాని మాత్రం తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకుని వచ్చారు కాబట్టి ఇంట్లోకి రానివ్వను అని అంటుంది. అరవింద దేవయాని వాళ్ళిద్దరు ఇప్పుడు ఒకరికొకరు భార్యాభర్తలు అయిపోయారు, ఇక వాళ్ళను విడదీసే హక్కు నీకు నాకు ఎవరికీ లేదు అని చెప్పేసి హారతి ఇచ్చి ఇద్దరిని లోపలికి రమ్మని చెప్పేసి అంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.